తెలుగుదేశం పార్టీ అసలు నాలుగు వందల కోట్లు పెట్టి దీన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది, వంద కోట్లు సరిపోదు, ఇంత ఖర్చు అవసరం ఒక విగ్రహానికి అని చెప్పి నిన్న పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి విమర్శిస్తున్నారు.
ఇప్పుడు మనం చూసాం ట్రాన్సిట్ సెక్రటరేట్లు, ట్రాన్సిట్ హైకోర్టులు అని చెప్పి ఎంత ఖర్చు పెట్టారండి. మనం ఏ బిల్డర్ దగ్గరికి వెళ్ళి అడిగినా మీరు ఒక బిల్డింగ్కి ఇవాళ చాలామంది ఈవెన్ లేమని చెప్తాడు, ఇవాళ ఒక బిల్డింగ్ కడటానికి మీకు రెండు వేల రూపాయలు సరిపోద్ది అడుక్కి, ఇక్కడైతే హైదరాబాద్లో అయితే పదహారు పదిహేడు వందల రూపాయలు సరిపోద్ది. మన టెంపరీ సెక్రటరీ ఎంత పెట్టండి, ఎంత ఖర్చు పెట్టారంటే పదివేలు పదివేలు ఇచ్చాడు అడుక్కి చంద్రబాబు నాయుడు గారు. పదివేల రూపాయలు పెట్టి టెంపరీ సెక్రటరీ కట్టాడు. అది పక్క పక్క కాదు, ల్యాండ్ ఇచ్చి ఎమ్యూనిటీస్ ఇచ్చి పదివేల రూపాయలు అడుక్కి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో ఉన్నారండి? మీరు చెప్పండి. ఎవరన్నా ఇప్పుడు మీ జనరల్గా ఎవరన్నా ప్రెస్ అయినా సరే వెళ్ళి నాకు ఒక ఇల్లు కావాలన్నా ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ బిల్డర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? అడిగింతండి మాది అంటారు బేసిక్గా. సారీ రెండు వేలు హయ్యర్ సైడు, రెండు వేలు కాకుండా ప్లస్ ఇంకో రెండు వేలు వేసుకోండి నాలుగు వేలు. ఎందుకైందండి పదివేలు? నేను నేను tdp ఎంపీనే కదా, చెప్పనండి బాబు కొడుకుల సమాధానం. ఏమైంది మిగతా ఆరు వేలు ఏమైంది? రెండు వేలు ప్లస్ రెండు వేలు ఇస్తున్నా మీకు. అసలు మీరు మొత్తం ఈ ల్యాండ్ పూలింగ్లో మీరు రైతులు మోసం చేశారు, మొత్తం ఆ ల్యాండ్ పూలింగ్ చేసి ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు. టెంపరీ సెక్రటరేట్ కోసం, టెంపరీ హైకోర్టు కోసం, టెంపరీ బిల్డింగ్ కోసం పదివేలు ఎందుకు అయిందండి అడుక్కి? ఎవరన్నా మీరు చెప్పండి ఈ ప్రెస్లో కానీ ఎవరన్నా మీరు ఇల్లు కొనుక్కుంటారు, లేదా లగ్జరీ అపార్ట్మెంట్కి ఎంత అవుతుందండి? నాలుగు వేలు అడుగు ఖర్చు. సరే అమ్మితే అపార్ట్మెంట్ బిల్డర్ ఐదు వందలు వెయ్యి రూపాయలు లాభం వేసుకోవచ్చు, కానీ పదివేలు ఎందుకు పెట్టారు? లేమని చెప్తాడు కదా మినిమం, అవునా కదా? ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై కోట్లు అయింది, కాగు ఉంది, లేకపోతే ఇది ఉంది, కాంట్రాక్టులు టెండర్లు వేస్తారు, దాని మీద వస్తుంది. నేను చిట్టా తీస్తే చంద్రబాబు నాయుడు గారు అడవాలి, అర్థమైందా? దాని మీద అనవసరం రాజకీయాలు అనవసరం, ప్రతిదాన్ని రాజకీయం చేయడం అనవసరం. ఇప్పుడు రాజకీయం చేయాల్సిన విషయాలు ఉంటాయి, రాజకీయం చేయకూడని విషయాలు ఉంటాయి. అంబేద్కర్ గారి విగ్రహం విగ్రహం గొప్ప కార్యక్రమం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ భారతదేశంలో గొప్ప కార్యక్రమం, దాంట్లో ఎవరో కూడా.